తమ హయాంలో హైదరాబాద్ను మురుగునీటి రహిత నగరంగా మార్చాలనే గొప్ప లక్ష్యంతో ఎస్టీపీలను ప్రారంభించామని బాసర కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఫాతేనగర్ ఎస్టీపీ ఆ పార్టీ నేతలు సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ తదితరులతో కలిసి పరిశీలించారు. వీటి నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిస్తుందని విమర్శించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని కోరారు. తమ హయాంలో మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీల నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లతో మురుగునీటి శుద్ధి కార్యక్రమం ప్రారంభించామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మూసీ సుందరీకరణ అంటుందని ఎద్దేవా చేశారు. దీనికోసమే వేల లక్షల కోట్లు అంటే అందరికీ అనుమానం వస్తుందన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అనేక అబద్ధాలు చెప్పారని విమర్శించారు.
Ongoing projects ఇంకా థర్టీ నైన్ ఎస్టీపీస్ దేనికి?
Three thousand eight hundred.
G H M C లోపల అయితేనేమో టూ థౌసండ్ ఎంఎల్డి మనం హండ్రెడ్ పర్సెంట్ చేశాం. జిహెచ్ఎంసీ బయట మీరు చెప్పేది మిగతా చేస్తారు.
సార్, ఇప్పుడు ఇప్పుడు ఇది మూడ
రెండు ఉన్నాయి ఇంకా ఇంకా కంప్లీట్ కానీ రెండు ఉన్నాయి. ఒకటి
సఫిల్
దగ్గర ఒకటి ఉంది, దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది.
ఇనాగ్రేట్ చేయాలన్నా
అంటే ఈ ప్యాకేజ్
ఇది ఒరిజినల్ ప్లాన్. ఇది ఒరిజినల్ ప్లాన్ మొత్తంగా చూస్తే ఈ ప్యాకేజ్ వచ్చింది మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీలు, ఫిఫ్టీ నైన్. జిహెచ్ఎంసీ బయట ఇదేమో ఇంకా అప్పుడు స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. సో ఇవన్నీ ఇందులో ఫతేనగర్లో మనం ఉన్నాం. రాజాకోట, నల్ల చెరువు అయిపోయింది, ఎల్లమ్మకుంట టెన్ ఎంఎల్డి, ఫోర్ థౌసండ్
ఓన్లీ అన్నా సార్,
అంటే కూడా అవ్వలేదు. కోకాపేట కాలేదు,
ఒకటి వేరే ప్యాకేజ్
ప్యాకేజ్. దీనివల్ల దీనివల్ల ఏమవుతుందంటే రోజుకి పంతొమ్మిది వందల యాభై మన హైదరాబాద్ వచ్చేది. ఇది అది కలిపితే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీపీ.
అంతే సార్. ఏడు వందల ఎనభై పన్నెండు వందలు రెండు వేల M L D.
That was first city కదా భారతదేశంలో Hyderabad, hundred percent S T P.
Yes sir, first first time మళ్ళీ
Next So we are very happy. మీకు మీ సర్వీసెస్కి, హెచ్ఎండబ్ల్యూఎస్కి, అదేవిధంగా కాంట్రాక్ట్ ఏజెన్సీకి హృదయపూర్వకంగా అభినందనలు. మిగతా పనులు కూడా తొందర తొందరగా పూర్తి చేసి హైదరాబాద్ ప్రజలు, నేను ఊహించింది ఆ రోజు కలలుగన్నది ఏంటంటే నల్లటి నీళ్లు ఉండకూడదు నాలాల్లో, మనకి అది అది స్వచ్ఛంగా కనబడాలి. ఎందుకంటే అందరం ఇక్కడ హైదరాబాద్ లో బతికేటోళ్ళం, మన పిల్లలు ఇన్నే ఉంటారు. ప్యూర్ వాటర్ రావాలి. కూకట్పల్లి నాలా ముఖ్యంగా బాగా బద్నామైంది, వాసన వస్తుందని ఇదని అదని, అది రాకూడదని అనుకుంటున్నాను. ఎక్కడైనా వర్టికల్ చేస్తున్నారా? ఇక్కడ లేదు. అప్పుడు బ్యాంకాక్ లో చూసి వచ్చారు మీరు ప్లాంగ్స్ అని, అవి కూడా చేయలేదు.
ప్రజెంట్ మనం తీసుకున్న ప్రాసెస్
బ్యాక్
బయాలజికల్ ట్రీట్మెంటే
నర్సరీ చేస్తే బాటమ్ లో కావాలని. ఇప్పుడు ఈ నీళ్ళని వాడుకోవచ్చు కదా, గార్డెనింగ్ కి, కన్స్ట్రక్షన్ లో వాడుకోవచ్చు.
డ్రింకింగ్ వాటర్,
అవును,
ప్యూరింగ్ వాటర్ అన్నిటికీ వాటర్.
నాకు చూద్దాం. Thank you so much. మా మీ ఆతిథ్యానికి, మీ పని.
కిందికి వెళ్దామన్నా? కిరణ్ ఒక్క ఫోటో కిరణ్
జిహెచ్ఎంసి పరిధిలోని ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే రెండు వేల మిలియన్ లీటర్లు ఏదైతే, అంటే రెండు వేల మిలియన్ లీటర్లు అంటే దాదాపు ఇరవై కోట్ల లీటర్ల మురికి నీరు ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా శుద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ల ప్లాంట్లకు ఆనాడు నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
కింద పెట్టు. మైక్ కిందికి అంటే
ఆ ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణం పూర్తి చేసి భారతదేశంలోనే ఏకైక నగరం, హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్ చేసే ఏకైక నగరంగా హైదరాబాద్ ని మార్చాలనే ఒక బృహత్తర సంకల్పంతో పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారి ఆహ్వానం మేరకు, పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారి ఆహ్వానం మేరకు ఇవాళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలోని ఫతేనగర్ ఎస్టీపీ ఏదైతే ఉన్నదో ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఇప్పుడు ప్రస్తుతం ట్రయల్ రన్ దశలో ఉన్న ఈ ఎస్టీపీని, నూట ముప్పై మూడు ఎమ్మెల్డీల కెపాసిటీ కలిగే ఈ ఎస్టీపీని సందర్శించడం మా గౌరవ శాసనసభ్యులందరం కూడా కలిసి పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, సోదరులు మాగంటి గోపీనాథ్ గారు, మరి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పెద్దలు మహమూద్ అలీ గారు, అదేవిధంగా గౌరవనీయులు శంభీపూర్ రాజు గారు, మా రాగిడి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మా స్థానిక కార్పొరేటర్ అందరం కూడా కలిసి వీటిని సందర్శిస్తా ఉన్నాం. ఇది ఎస్టీపీల సందర్శనలో ఈరోజు మొదటి అడుగు మాత్రమే. ఇంకా కూకట్పల్లిలో ఇంకా దాదాపుగా మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీలు ఉప్పల్లోని నల్ల చెరువులో, అదేవిధంగా మాకు ఎల్బీ నగర్లో, ఇంకా కుత్బుల్లాపూర్లో, ఏవేవైతే రాజేంద్ర నగర్లో ఎస్టీపీల నిర్మాణం చేపట్టామో అవన్నింటినీ కూడా మేము సందర్శిస్తాము. ఏ రకంగా కేసీఆర్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో జీహెచ్ఎంసీ పరిధిలో మరి వంద శాతం శుద్ధి చేసిన మురికి నీరును ప్రజలకు అందించాలని తపన పడ్డదో మళ్ళీ గుర్తు చేస్తాం. అయితే ఈ అన్నిటికంటే ఇక్కడ అడగాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే, ఈ మునికి మురికి నీరు మొత్తం హైదరాబాద్ లోని వివిధ నాలాల ద్వారా ప్రవహించే మురికి నీరు శుద్ధి చేసిన తర్వాత ఇదంతా తొంభై నాలుగు శాతం మూసీలోకి పోతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు మూసీని నేను సుందరీకరిస్తాను, మూసీ ప్రాజెక్టును అద్భుతంగా చేస్తాను అని మాట్లాడుతా ఉన్నారు. మూసీలో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా మీరు శుద్ధి చేసేదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు సంపూర్ణంగా మా ప్రభుత్వమే ప్రారంభించింది, అవి దాదాపుగా పూర్తి అయ్యే దశకు వచ్చినాయి. మీరు డబ్బులు ఇస్తే ఇంకో రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తి అయిపోతాయి. మరి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆయన మంత్రివర్గం మాట్లాడుతున్న మాటలు మూసీ ప్రాజెక్టు కోసం లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి, యాభై వేల కోట్లు అని మరొకసారి, డెబ్బై వేల కోట్లు అని మరొకసారి ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలు చూస్తా ఉంటే మాకు అనుమానం వస్తా ఉన్నది. ఎందుకంటే అసలు ఉద్దేశం మూసీ సుందరీకరణనా లేక ఇంకేదన్నా ఉన్నదా అనేది కూడా ప్రజల్లో కూడా అనుమానాలు కలుగుతా ఉన్నాయి. కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖకు కూడా చెప్పేదల్లా ఒకటే, మీరు ఆల్రెడీ కేసీఆర్ గారు ఏదైతే మంచిగా వడ్డిచ్చిన విస్తరలాగా మీకు అన్ని పంచపక్ష పరమాన్నాలు పెట్టి మీకు అసలు ఒక్క ఇల్లు కట్టలేదన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు అని ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే భట్టి విక్రమార్క గారు గతంలో మాట్లాడితే మా శ్రీనివాస్ యాదవ్ అన్న దగ్గరుండి బట్టన్ని తీసుకొని చూపెట్టిండు, ఎక్కడెక్కడ ఇల్లు కట్టినాం లక్ష ఇల్లు అని చూపెట్టిండు. నిన్న ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చినారు, మూసీలోని పదకొండు పన్నెండు వేల ఆక్రమణలున్నాయి, వాటిని తొలగించేదానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని. మరి మేము కట్టని మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నావు మరి? అంటే ఇప్పటిదాకా మీరు చెప్పిన అన్ని అబద్ధాలు ఈ రోజు మళ్ళొక్కసారి మీకు ఒప్పుకోక తప్పట్లేదు. కేసీఆర్ గారు చేసిన పని, మా అక్క నేతృత్వంలో, సబితా గారి నేతృత్వంలో పద్నాలుగు వేల ఎకరాలు మేము హైదరాబాద్ ఫార్మా సిటీకి అని సేకరిస్తే ఇవాళ ఫార్మా సిటీ రద్దని, ఫ్యూచర్ సిటీ అని, ఇంకోటని ఇవాళ రకరకాల డ్రామాలు అక్కడ. ఇక్కడ హైదరాబాద్ లో ఆల్రెడీ మొత్తం మూసీకి సంబంధించిన నీరు, మురికి నీరంతా శుద్ధి చేసిన తర్వాత మూసీ ప్రక్షాళన పేరిట కొత్త నాటకం. అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, మీరు చేయాల్సిన పనులన్నీ మేము గతంలో ఆల్రెడీ చేసేసినాం. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి, మీరు చెప్పిన నాలుగు వేల పెన్షన్ వెంటనే అందించండి, తులం బంగారం వెంటనే అందించండి, అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అది వెంటనే అందించండి, ఇచ్చిన రుణమాఫీ హామీ వెంటనే నెరవేర్చండి, ఇంకో ఆరు రోజుల్లో సీజన్ అయిపోతుంది వానాకాలం, రైతు భరోసా వెంటనే వారి ఖాతాల్లో వేయండి. అంతేగాని ఈ పబ్లిసిటీ స్టంట్లతోని ఎక్కువ రోజులు మీరు మాయ చేయలేరు. హైదరాబాద్ ప్రజలకు స్పష్టంగా తెలుసు మేము చేసిన పని. ఇక్కడ బాగు చేసిన శ్మశాన వాటికలు, ఇక్కడ బాగు చేసిన మురికి నీరు, ఇక్కడ కట్టిన కమ్యూనిటీ హాల్స్, ఇక్కడ కట్టిన లైబ్రరీలు, ఇక్కడ వేసిన లింక్ రోడ్లు, ఇక్కడ కట్టిన ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, పార్కులు, ఒకటి కాదు ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి వారు మన ఎమ్మెల్యే గారు గుర్తు చేస్తా ఉన్నారు. ఒక ఈ ఫతేనగర్ ఎస్టీపీకే మూడు వందల కోట్ల పైచిలుకు రూపాయలు మేము ఖర్చు పెట్టాం. అక్కడ అదేవిధంగా ఇక్కడ ఫతేనగర్ బ్రిడ్జికి కూడా అరవై కోట్లు మంజూరు చేశాం. కానీ డబ్బులు ఇస్తే కూడా ఇప్పుడు విడుదల చేయకుండా సాగుతున్న పనులను కూడా ఇవాళ ఆపే ప్రయత్నంలో మీరున్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది, గిమ్మిక్కులతో కాలం వెలదీయకుండా గత ప్రభుత్వం చేసిన మంచిని మంచిగా ప్రజలు గుర్తిస్తారు, గుర్తిస్తూనే ఉంటారు. మేము ఇవాళ ఒక ఎస్టీపీని సందర్శిస్తున్నాము. మొత్తం మిగతా నగరంలోని అన్ని ఎస్టీపీలు కూడా మా శాసనసభ్యుల బృందం తిరుగుతుంది, ప్రజల దృష్టికి తీసుకొస్తుంది. తప్పకుండా మూసీలో జరుగుతున్న కుంభకోణాన్ని కూడా మేము గమనిస్తా ఉన్నాం.
కొంచెం దీపాలు మొత్తం
పాకిస్తాన్ కి సంబంధించిన కంపెనీలకు ఇవాళ మీరు కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
కొంచెం అన్న.
ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. తప్పకుండా అన్ని విషయాలు కూడా భవిష్యత్తులో ప్రజల దృష్టికి తీసుకొస్తాం. ఇవాళ సహకరించిన హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులకు సకాలంలోనే.